గత కొన్ని గంటలుగా ఓ క్రేజీ రూమర్ తెలుగు సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. అదే పుష్ప సినిమాకు పార్ట్ త్రీ ఉండబోతోందనే రూమర్. ఎస్ నిజమే, ప్రస్తుతం టాలీవుడ్ కు సంబంధించి క్రేజీ అప్డేట్ ఇదే. ఇప్పటికే డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో పుష్ప the rise వచ్చింది. ఈ ఏడాది ఆగస్ట్ పదిహేనో తేదీన Pushpa The Rule cinema రాబోతోంది. అంటే పార్ట్ టూ అన్నమాట. ఈ రెండింటి తర్వాత మూడో భాగం ఉంటుందని, దాని పేరు Pushpa The Roar అని ఓ వార్త జోరుగా ఫిలింనగర్ వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. అంటే రైజ్, రూల్, రోర్ ఈ రకంగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా ట్రిపుల్ ఆర్ చేయబోతున్నట్టే అని చాలా మంది చర్చించుకుంటున్నారు. అయితే దీనికి సంబంధించే ఇంకో రకమైన రూమర్ కూడా వైరల్ అవుతోంది. అదేంటంటే పుష్ప మూడో భాగం ఉండటం ఖాయమని, కానీ దాని పేరు Pushpa The Roar కాదని, అలాగే ఆ మూడో భాగం షూటింగ్ రెండోది పూర్తవగానే మొదలవదని, కొన్నాళ్ల తర్వాత ఉంటుందని ఓ రూమర్. ఏది నిజమో ఏది అబద్ధమో తెలీదు, కానీ మూడో భాగం ఉంటుందన్న వార్త మాత్రం బన్నీ ఫ్యాన్స్ కు ఫుల్ ఖుషీనిస్తోంది. కేవలం పుష్ప మూడు భాగాలుగా రావడం మాత్రమే కాదు, మరో భారీ పాన్ ఇండియా ప్రాజెక్ట్ కూడా మూడు భాగాల్లో రాబోతోందని ఇంకో రూమర్. అదే Prabhas నటిస్తున్న కల్కి. కల్కి కూడా మూడు భాగాలుగా రాబోతోంది. అందులో ఈ వేసవికి తొలి భాగమన్న సంగతి తెలిసిందే కదా. రెండు వేల ఇరవై ఏడు వేసవికి రెండో భాగం, రెండు వేల ఇరవై తొమ్మిది లేదా రెండు వేల ముప్పైలో మూడో భాగమని ఓ రూమర్ నడుస్తోంది. మొదటి భాగం రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో బేస్ అయిన కథ అని ఇప్పటికే తెలుసు. రెండో భాగం కథ క్రీస్తు పూర్వం మూడు వేల నూట రెండో సంవత్సరంలో, మూడో భాగం కథ క్రీస్తు పూర్వం మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది సంవత్సరంలో ఉండబోతోందని ఈ రూమర్. అంటే కల్కి సినిమా రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిదిలో మొదలైతే సుమారు ఆరు వేల సంవత్సరాలు వెనక్కి వెళ్లి ముగుస్తుందన్నమాట. ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఈ స్టోరీ లైన్ వింటుంటే మాత్రం చాలా క్రేజీగా ఉంది కదా.